ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మీ దేరంగల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం, ఇల్లు ఉంటుందో ఉండదో ఏమో, కానీ వాళ్ళ ఇళ్ళను నమ్ముకుంటే అంతింతాయి ఇంతింతాయి. వైఎస్ కుటుంబంలో ఇది పరిస్థితి అనే అంశం. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ప్రస్తుత రాజకీయం హాట్ టాపిక్గా మారింది. లిక్కర్ కేసు విషయంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర వైద్యుగా పనిచేస్తున్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు, బెయిల్ రద్దు అనే అంశం ఇప్పుడు మొత్తం అంతా కూడా ప్రచార జోరు అందుకుంది. కనుక ముఖ్యంగా వైఎస్ కుటుంబీకుల్లో పిఏలు, అటు తర్వాత పిఎస్లు, అటు తర్వాత స్నేహితులు, అటు తర్వాత అనుచరులు వైఎస్ కుటుంబీకులను నమ్మితే వాళ్ళకు ఇల్లు ఉంటుందో ఉండదో తెలియదు, కానీ వాళ్ళని నమ్మితే అంతింతాయి ఇంతింతాయి కోటాను కోట్లు సంపాదిస్తారు. రాజారెడ్డి విషయం కాడ నుంచి జగన్మోహన్ రెడ్డి విషయం వరకు ఇదే తతంగం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాజారెడ్డి అంశానికి వస్తాం. రాజారెడ్డి దగ్గర అనుచరులు ఉండేవాళ్ళు, రాజారెడ్డి దగ్గర అనుచరులు ఏ విధంగా ఉన్నారు అంటే, వాళ్ళు ఏమి చెప్పినా కూడా, ఏమి రాజారెడ్డి ఏ అంశం చెప్పినా కూడా వినయ విధేయతలతో విని పని పూర్తి చేసుకుని వస్తారు. వాళ్ళకి కూడా అప్పుడు ఆస్తిపాస్తులు అతి తక్కువగా ఉంటాయి, కానీ వాళ్ళు కూడా అప్పట్లో అంతింత ఇంతింత ఎదిగారు. కానీ అంత ఎదిగే పరిస్థితి అప్పట్లో లేదు కనుక వాళ్ళకున్న స్థితిగతుల ప్రకారం అప్పట్లో ఎదిగారు. ఇది రాజారెడ్డి అంశం. అటు తర్వాత రాజశేఖర రెడ్డి విషయానికి వద్దాం. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వద్ద సూర్యుడు అని పిఏ పనిచేస్తూ ఉన్నాడు. ఆయన నమ్ముకొని ఎన్నో ఏళ్ళుగా పనిచేశాడు. ఆయన ప్రాణాపాయ స్థితిలో కూడా రాజశేఖర రెడ్డిని సూర్యుడు కాపాడాడు. ఆ మిత్ర సంబంధం, ఆ గురు శిష్యుల సంబంధం, ఆ స్నేహ సంబంధం ఆ విధంగా కొనసాగింది. ఆ విధంగా కొనసాగడంతో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత సూర్యుడు ఎక్కడికో వెళ్ళాడు. అంతా సూర్యమయం. సూర్యుడు ఏది చెప్తే అది. రాజశేఖర్ రెడ్డి సూర్యుడు ఏ విధంగా ఎటువంటి వాళ్ళను ఆయనకు అనుమతి ఇస్తే వాళ్ళ పని జరిగినట్టే. ఆ కోణంలో సూర్యుడు తన తన చాకచక్యాన్ని ప్రదర్శించి కోటాను కోట్లు సంపాదించుకున్నాడు అని అప్పట్లో పెద్ద సమాచారం ఉంది. అదే తర్వాత సూర్యుని విషయాన్ని పక్కన పెడితే తర్వాత ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి దగ్గర పిఎన్ఆర్ పి నాగేశ్వర్ రెడ్డి అనే పిఏ ఉన్నాడు. ఆయన కూడా హైదరాబాద్ లో కావచ్చు, ఇతర రకాలైన కావచ్చు, ఎక్కడైనా సరే కోటాను కోట్లు సంపాదించినట్టు ఆరోపణలు ఉన్నాయి. అటువంటి ఇటువంటి పరిస్థితి కాదు. ఏ పెద్ద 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 వ్యాపారాలు కూడా ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అంటే పిఎన్ఆర్ కూడా కోటాను కోట్లు సంపాదించాడు అనే సమాచారం రూమర్ కూడా ఉంది. అటు తర్వాత ప్రస్తుతం ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ఏమి చెప్తే అవినాష్ రెడ్డి అదే చేసేవాడు. గతంలో కూడా లింగాల మండలంలో ఆయన చెప్పిందే శాసనం. ఆయన ఏది చెప్తే అది జరగాల్సిందే. ఆయన కూడా కోటాను కోట్లకు ఎదిగినట్లు ఎంతో మంది ఈ పులివెందుల నియోజకవర్గంలో చెప్పుకుంటూ వస్తారు. అంటే వైఎస్ కుటుంబీకులను నమ్మితే, వైఎస్ కుటుంబీకుల వద్ద ఇళ్ల వద్ద కాయలు ఉంటే, వైఎస్ కుటుంబీకుల సహాయ సహకారాలు అందిస్తే అంతింతాయి ఇంతింతాయి కోటాను కోట్లుగా ఎదుగుతారు. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే కృష్ణమోహన్ రెడ్డి ఒకనొక టైంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో పులివెందులకు పాడకు ఆయన ఓఐడిగా పనిచేయడానికి వచ్చారు. అప్పటి నుంచి వైఎస్ కుటుంబీకులను కృష్ణమోహన్ రెడ్డి వదలలేదు. అనంతరం జగన్ రాజీనామా కూడా చేశాడు అని తన పదవికి అక్కడ కూడా సమాచారం ఉంది. రాజీనామా అనంతరం జగన్మోహన్ రెడ్డి దగ్గర పిఎస్గా చేరాడో, పిఎస్గా చేరాడో, పిఆగా చేరాడో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాజకీయ ఎదుగుదలకు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓఏడీగా జాయిన్ అయినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఏం జరుగుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర పని చేసేటటువంటి కృష్ణమోహన్ రెడ్డి కూడా లిక్కర్ కేసు అంశంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాడు. రేపో మాపో అరెస్ట్ అవుతాడు అనేది సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇదంతా సోది ఎందుకు చెప్తూ ఉన్నానంటే వైఎస్ కుటుంబీకులను నమ్మితే స్నేహితులు కూడా ఉన్నారు, ఆ తర్వాత బంధువులు కూడా ఉన్నారు, ఆ తర్వాత ఎంతో మంది ఉన్నారు. ఒకనొక టైంలో ఇల్లు వాళ్ళకు ఉంటుందో లేదో కానీ వాళ్ళ దగ్గర పని చేసుకుంటూ వెళ్తే అంతింత ఇంతింత ఎదుగుతారు, కోటాను కోట్లు సంపాదించుకుంటారు. అది వైఎస్ కుటుంబీకులకు వాళ్ళకు ఉన్న నమ్మకం. 40 ఏళ్లుగా, 45 ఏళ్లుగా వైఎస్ కుటుంబీకులను నమ్ముకున్నటువంటి పులివెందుల ప్రజానికం ఒక్కరు ఇప్పుడు రిక్షా తొక్కుతున్నారంటే, అప్పుడు రిక్షా తొక్కుతున్నారంటే ఇప్పుడు రిక్షా తొక్కుతూనే ఉన్నాడు. అప్పుడు ఇల్లు లేదంటే ఇప్పుడు ఇల్లు లేదు. అప్పుడు బజార్లో వ్యాపారాలు చేసుకుంటున్నాడంటే ఇప్పుడు వ్యాపారాలు చేసుకుంటున్నాడు. 45 ఏళ్ళు నమ్మినా ఓటర్లు మాత్రం కోటాను కోట్లు సంపాదించే పరిస్థితి లేదు. అప్పటికప్పుడు వచ్చిన పిఎస్లు, స్నేహితులు, అనుబంధికులు కోటాను కోట్లు సంపాదిస్తూ విపరీతమైన పరిస్థితులను ఎదుర్కొంటూ, నేర ఆరోపణలు ఎదుర్కొంటూ కోటాను కోట్లు సంపాదిస్తున్నారు అన్నదే నా ఈ చిన్న వీడియో. ఈ జరంగుల కృష్ణయ్య. నమస్తే.